నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. నూతన పరచుము దేవా, నీ కార్యములు మా ఎడల. సంవత్సరాలెన్నో జరుగుచున్నను, నూతన పరచుము నా సమస్తము. సంవత్సరాలెన్నో జరుగుచున్నను, నూతన పరచుము నా సమస్తము. పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. నూతన పరచుము దేవా, నీ కార్యములు మా ఎడల. నూతన పరచుము దేవా, నీ కార్యములు మా ఎడల.
సంవత్సరములు జరుగుచుండగా ఇంకా దేవునికి అయిష్టమైన కార్యాలు చేస్తూ యేసయ్యను దుఃఖపరిచే విధంగా మన జీవితం ఉందేమో. ఈ నూతన సంవత్సరంలో నా ఎడల నీ కార్యములు నూతన పరిచయ, నా జీవితాన్ని నీకు మహిమకరంగా నిలబెట్టుకో అయ్యా, నీ కోసం వాడబడ్డానికి సిద్ధంగా ఉన్నానని గొప్ప తీర్మానం చేసుకున్న తీర్మానం ప్రకారము ఆయనకు మహిమకరంగా జీవిద్దాం. హల్లెలూయా.